నీ సంకల్పంలో ఈ దినమున పరలోకమంతా నీవు కార్చిన రక్తమంతా చివరికి ఆత్మల పంట కోసమే కదా, నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికే కదా నువ్విచ్చిన తొమ్మిది వరాలు. ఆ వరాలు ఇదిగో ఈ బిడ్డల మీద ఉపయోగించినప్పుడు అయ్యా, ఆ మూగబోయిన స్వరము ఇచ్చేసావు తండ్రి. తన భర్తను కూడా దేవుని మహిమను చూశాడు ప్రభువా. ఇదిగో ఈ బిడ్డలను తీసుకువెళ్ళి బాప్తిజం ఇస్తూ ఉండగా ఎవరైతే కూడా వస్తున్నారో వారిని నీ లెక్కలోకి తీసుకోండి. వారికి బహుమతి ఇవ్వండి. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.